నమస్తే, welcome to Navodayam news. నేను శ్రీకాంత్. తెలంగాణకు కొత్త కాంగ్రెస్ అధ్యక్షుడు రాబోతున్నారా? తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయా అంటే అవునని సూచనలే కనిపిస్తున్నాయి. మొత్తానికైతే తెలంగాణ కాంగ్రెస్కు కొత్త బాస్ రాబోతున్నట్లు ఢిల్లీ హైకమాండ్ హింట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అలాగే ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుడు రెండు స్థానాల్లో ఆయన కొనసాగుతూ ఉన్నారు. అయితే పార్లమెంట్ ఎన్నికలు రావడంతో పీసీసీ అధ్యక్షుడి మార్పును కొన్ని రోజులు వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో పీసీసీ అధ్యక్షుడిగా ఎవరిని నియమించాలనే ఆలోచనలో పడింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. సో రేవంత్ రెడ్డి ఎవరి పేరు సిఫార్సు చేస్తారు అన్నది ఇప్పుడు చాలా కీలకంగా మారినటువంటి అంశం. సో పోటీ ఎక్కువైపోయింది. మామూలుగా మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులకు కూడా పోటీ ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ కూడా ఎక్కువగా ఉంది. మొత్తానికి ఈసారి బీసీ సామాజిక వర్గానికి చెందిన వారికి పీసీసీ అధ్యక్షుడి పదవి ఇవ్వాలని చెప్పేసి వారు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మధు యాష్కి గారి పేరు కూడా కొంచెం వినిపిస్తుంది. అలాగే మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి సంపత్ కుమార్ గారి పేరు కూడా వినిపిస్తూ ఉంది వార్తల్లో. ఇక కీలకమైనటువంటి మరో నేత జగ్గారెడ్డి గారు, అంటే సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే, గత ఎన్నికల్లో ఆయన సంగారెడ్డి నుంచి ఓడిపోవడం జరిగింది. సో జగ్గారెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నేత, అలాగే ప్రజల్లో మంచి పేరున్నటువంటి నేత. సో జగ్గారెడ్డి గారిని తెలంగాణ రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడిగా నియమిస్తే ఎటువంటి పరిణామాలు జరుగుతాయి అంటే కాంగ్రెస్ పార్టీ ఎంత మేరకు లాభం పొందుతుంది అన్నది ఇప్పుడు చర్చల్లో జరుగుతున్నటువంటి అంశం. సో ఆయన ఢిల్లీలో కూడా వెళ్ళి ఆయన పని ఆయన ప్రారంభించడం జరుగుతుంది. సో మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రానికి కాబోయే పీసీసీ అధ్యక్షుడు ఎవరన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో చూస్తున్న అందరికి కూడా thank you so much. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికి కూడా, మన వీడియో చూస్తున్నటువంటి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఊరు ఏదైనా కామెంట్లో తెలియజేయండి. నా వీడియో ఎంతవరకు వెళ్ళిందని తెలుసుకోవాలని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. సో మరొక వీడియోలో మీ ముందుంటాను. నమస్తే, జై హింద్.